క్యాంపస్ ఉద్యోగాల సాధనలో స్థానిక ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ మరొకసారి విజయదుందుభి మోగించింది. IT ఉద్యోగాలకు ఏకంగా యాభై మంది విద్యార్థులు ఎంపికయ్యారు. వివిధ దేశాల్లో IT, ITES సేవలను అందిస్తోన్న ప్రముఖ మల్టీనేషనల్ కంపెనీ సదర్లాండ్లో ఉద్యోగాలకు స్థానిక A S N degree college final year degree విద్యార్థులు యాభై మంది ఉద్యోగాలకు ఎంపికయ్యారు. కాలేజీలో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏఎస్ఎన్ విద్యా సంస్థల చైర్మన్, మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ వివరాలను తెలియజేశారు. పూర్తిగా వర్చువల్ విధానంలో జరిపిన ఇంటర్వ్యూల్లో తమ విద్యార్థులు అత్యధిక ప్రతిభ కనబరిచి ఉద్యోగాలకు ఎంపికైనట్లు తెలిపారు. వివిధ రకాల డిజిటల్ ప్లాట్ఫామ్స్తో తాము ఒప్పందాలు చేసుకోవడం ద్వారా విద్యార్థులు సాధనకు ఉపయోగపడిందన్నారు. ఫలితంగానే వర్చువల్ విధానంలో ఇంటర్వ్యూల్లోనూ నెగ్గుతున్నారని వివరించారు. కాలేజీలో చేరే ప్రతి విద్యార్థి డిగ్రీతో పాటు ఉద్యోగంతో బయటకు వెళ్లాలనే తమ లక్ష్యానికి అనుగుణంగా సుదీర్ఘకాలంగా పనిచేస్తున్నామని గుర్తు చేశారు. కాలేజ్ ప్రిన్సిపల్ డాక్టర్ కొలసాని రామచంద్ మాట్లాడుతూ ఎంపికైన విద్యార్థులు రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల వార్షిక వేతనం అందుకుంటున్నారని తెలిపారు. ఉద్యోగంలో చేరే నాటికి ప్రతిభ ఆధారితంగా మరింత వేతనం పొందే అవకాశం ఉంటుందన్నారు.
ఏఎస్ఎన్ కాలేజ్ నుంచి సదర్లాండ్ IT కంపెనీకి యాభై మంది స్టూడెంట్స్ని ఎంపిక అవటం చాలా సంతోషం. మనం చూస్తూ ఉన్నాం అంటే ఉద్యోగ ఆపర్చునిటీస్ IT రంగంలో ఏ రకంగా మార్పు చెందుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు ఉన్న ఇవాళ ఉన్న పరిస్థితుల్లో IT జాబ్స్ని నిలుపుకునే క్రమంలో, IT జాబ్స్ని తెచ్చుకునే క్రమంలో యూనివర్సిటీల మీద, ఇన్స్టిట్యూషన్స్ మీద ఎంతో ప్రెషర్ ఉంది. ఎందుకంటే జాబ్ షేపులు మారుతూ ఉన్నాయి పరిస్థితులకు అనుగుణంగా. లేటెస్ట్ టెక్నాలజీ కానీ ఆపర్చునిటీస్ తగ్గటం. ఈరోజు వరల్డ్ వైజ్గా IT రంగానికి మనం చూసే IT రంగంలో చాలా కంపెనీస్లో పనిచేసే ఉద్యోగస్తుల యొక్క ఆ సిచ్యువేషన్ చాలా ప్రశ్నార్థకంగా ఉంటా ఉంది. అటువంటి సమయాల్లో అయినా, ఎటువంటి సమయంలో అయినా సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఏఎస్ఎన్ కాలేజ్ ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కాలేజ్ చదువుతున్న final year out going batch అందరికీ ఒక ఉద్యోగంతో, ఉద్యోగ భద్రతతో ఏఎస్ఎన్ కాలేజ్ నుంచి బయటకు వెళ్తూ ఉంటారు. దీని ప్రధాన కారణం ఏంటంటే ప్రిన్సిపల్ రామచంద్ర గారు ఆయన మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా కాలేజీని, కాలేజీ టీచింగ్ మెథడ్ని, జాబ్ ఆపర్చునిటీస్ని రకరకాల ప్లాట్ఫామ్స్ని మేము క్రియేట్ చేయటం. ఇందాక ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు వర్చువల్ విధానంలో ఎందుకు కాలేజీ స్టూడెంట్స్ వర్చువల్ విధానంలో ఎందుకు ఈరోజు క్యాంపస్ సెలక్షన్ జరుగుతూ ఉందంటే క్యాంపస్ సెలక్షన్ మోడ్ కూడా మారిపోయింది. అప్పుడు కాలేజీకి కంపెనీస్ రావటం, ఏఎస్ఎన్ కాలేజీ నోడల్ సెంటర్గా ఉండటం, దగ్గర దగ్గర పదిహేను కంపెనీస్కి ఈ కాలేజీ నోడల్ సెంటర్గా ఉంది. అటువంటి అక్కడి నుంచి చూస్తే ఈరోజు ప్రతి సంవత్సరం IT ఇండస్ట్రీలో మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా స్టూడెంట్స్ని ఆ ప్లాట్ఫామ్ మీదకి ఎక్కిస్తూ ఉన్నాం. అది కాలేజీ యొక్క గొప్పతనం. అందుకే ఏఎస్ఎన్ కాలేజీకి ప్రతి సంవత్సరం ఇన్ని కంపెనీస్లో ఇన్ని ఉద్యోగాలు పిల్లలు గెయిన్ చేయగలుగుతున్నారంటే ఆ మారిన ప్రతిదాన్ని స్టూడెంట్స్ని ఆ విధంగా ట్రైన్ చేయటం. ఈరోజు వర్చువల్ విధానంలో కూడా మంచి పెర్ఫార్మెన్స్ చేయగలిగారంటే ఆ ప్లాట్ఫామ్ ఇక్కడ ఏర్పాటు చేయటం డెఫినెట్గా ఈరోజు మంచి ప్యాకేజ్తో అందులో సుమారు రెండు లక్షల డెబ్బై వేల శాలరీతో ఈరోజు యాభై మంది సెలెక్ట్ అవటం రామచంద్రాన్ని వాళ్ళ టీంని అభినందిస్తూ, కాలేజీ ఎథిక్ ప్రతి సంవత్సరం కాలేజీలో చదువుతున్న స్టూడెంట్ మంచి ఉద్యోగంతో బయటకు వెళ్ళటం, ఆ ఉద్యోగ భద్రతని డెఫినెట్గా ఈ ముప్పై ఆరు సంవత్సరాల చరిత్రలో కాలేజ్ ఈరోజు నాగార్జున యూనివర్సిటీలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్లోనే డిగ్రీ కాలేజీలో one of the best degree కాలేజీగా quality education, discipline, campus selection ఈ మూడింటిని పాటిస్తున్న కాలేజీగా రాబోయే రోజుల్లో కూడా ఇంకా బాగా ముందుకు.
మల్టీనేషనల్ కంపెనీ సదర్లాండ్, ఇది చెన్నై హైదరాబాద్ బేస్గా మన దేశంలో పనిచేస్తుంది. ఆ కంపెనీ కంప్లీట్ వర్చువల్ మోడ్లో నిర్వహించిన ఇంటర్వ్యూస్లో సెలక్షన్ ప్రాసెస్లో final year degree A S N degree college చదువుతున్న యాభై మందిని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ మధ్యకాలంలో మల్టీనేషనల్ కంపెనీస్ అన్నీ కూడా వర్చువల్ మోడ్లోనే ఇంటర్వ్యూస్, రిటన్ టెస్ట్ పెట్టడం జరుగుతుంది. తగ్గట్టుగా ఏఎస్ఎన్లో చదువుతున్న స్టూడెంట్స్ అందరినీ కూడా వర్చువల్ మోడ్లో ఎలా ఇంటర్వ్యూస్ ఫేస్ చేయాలి, ఎలా ఆన్లైన్ టెస్ట్ క్లియర్ చేయాలనే ట్రైనింగ్ కూడా గత రెండు మూడు సంవత్సరాల నుంచి మేము చేయటం జరుగుతుంది. ఆ క్రమంలో ఆ అడ్వాంటేజ్ స్టూడెంట్స్కి వచ్చింది. ఈ మంచి ఎంఎన్సి సదర్లాండ్, సుమారు యాభై ఆరు వేల మంది ఎంప్లాయీస్తో ఉన్న కంపెనీ ఇది. ఆ కంపెనీ యాభై మందిని సెలెక్ట్ చేసుకోవటం, శాలరీ ప్యాకేజీ మంచిది ఇవ్వటం, ఇంకొక ఆఫర్ కూడా ఇచ్చారు వీళ్ళకి. ఫైనల్ ఆన్బోర్డింగ్ టైం అంటే జాయిన్ అయ్యేటప్పుడు కనుక మేనేజరల్ రౌండ్లో పెర్ఫార్మెన్స్ చాలా బాగా చేస్తే ఫోర్ ల్యాక్స్ వరకు కూడా వీళ్ళకి శాలరీ పెంచే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి two point seven five two point seven lakhs offer వెళ్తుంది.
Morning everyone, నా పేరు శృతి. సో ఇక్కడ ఈ కాలేజ్ జాయిన్ అవ్వడానికి ముఖ్య కారణం మా నాన్నగారు. సో ఫస్ట్ ఎందుకు జాయిన్ అయ్యానా ఏంటా అని అనుకున్నా. కాకపోతే కాలేజ్కి వచ్చిన తర్వాత ప్రిన్సిపల్ సార్ వాళ్ళు ప్రిన్సిపల్ సార్ ఇచ్చిన ధైర్యం కానీ, లైఫ్ స్కిల్స్ కానీ ఎంతో మమ్మల్ని ప్రోత్సహించాయి. So we feel very grateful to join in here. And even ఇప్పటికీ మాకు ఒక సిక్స్ కంపెనీస్లో రిక్రూట్మెంట్ జరిగింది. అండ్ సిక్స్ కంపెనీస్లో కూడా నేను జాయిన్ అవ్వడం జరిగింది. సో నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా ఈ కాలేజ్లో జాయిన్ అవ్వడం. So thank you.
This is G. Balamadikanta from Tenali. Right now I am pursuing A S N Degree College final year. I got an offer letter from Sutherland uh, because of Life Skills platform. In A S N College there is Life Skills platform. In the platform where we can learn English, discipline, dignity, et cetera. From the Life Skills platform we learn a lot of things, and with that courage and encouragement by the Ramchand Kolsani principal sir is going to conduct Life Skills. From the Life Skills platform we are achieving this a lot of jobs. So you can join A S N, you be a part of Life Skills and achieve like this type of jobs where you can be survive in the society. Thank you.
Once again, good morning. So I got this offer letter offer letter uh, in which నాకు ఈ ఆఫర్ లెటర్ ఎందువల్ల వచ్చింది? నేను లైఫ్ స్కిల్స్ ప్లాట్ఫామ్లో చాలా నేర్చుకున్నా. ఆ నేర్చుకున్న నేను ఇంప్లిమెంట్ చేసా కంపెనీస్లో. దానికి అందరికీ నేను రామచంద్ర కొలసాని సార్కి thank you చెప్తున్నా.